శ్రీమాత్రే నమః. ఇవాళ కూడా ఒక మంచి వీడియోతోటి నేను మీ ముందుకు వచ్చేసానండి. ముందుగా ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియో వచ్చేసి యమదీపం ధనత్రయోదశి రోజున పెట్టుకుంటాం కదా, ధనత్రయోదశి రోజున కుదరని వాళ్ళు ఎప్పుడు పెట్టుకోవాలి అనేది ఇవాళ వీడియోలో తెలుసుకుందామండి. దీపావళి ఐదు రోజుల పండుగ. ముందుగా ధనత్రయోదశి వస్తుంది. అకాల ముచ్చు భయాలను తొలగించుకోవడానికి, యమధర్మరాజుని ప్రసన్నం చేసుకోవడానికి వెలిగించే ప్రత్యక్షమైన దీపం యమదేవుడికి దీపదానం చేయడం. ఆ దీపదానం చేయడం వల్ల యముడు సంతోషించి ఆయుష్, ఆరోగ్యం ఇస్తాడనమాట. అయితే అకాల ముచ్చు నివారణకి, కుటుంబ సభ్యులు అకాల మరణం సంభవించకుండా రక్షించడానికి యమదీపాన్ని అయితే వెలిగిస్తారు. ఈ దీపాన్ని వెలిగించడం యము వల్ల యముడు ప్రసన్నుడే ఆయుష్ పెంచుతాడని మన నమ్మకం అండి. ఈ దీపం ఇంట్లో ఆనందం, శ్రేయస్సు, శాంతిని ఇస్తుందన్నమాట. అలా అయితే ఈ యమదీపాన్ని ఎప్పుడు ఎలా వెలిగించుకోవాలంటే దీపావళి పండుగ రోజు, అంటే దీపావళి ఐదు రోజుల పండుగ కదా, దీపావళి ఐదు రోజుల పండుగలో మొట్టమొదటి పండుగ ధనత్రయోదశి. ధనత్రయోదశి సాయంత్రం ప్రదోష కాలంలో ఈ దీపాన్ని వెలిగించడం చాలా మంచిదండి. అయితే యమదీపాన్ని సాధారణంగా మనం గోధుమ పిండితోటి కొంచెం బెల్లం, పాలు వేసుకొని దీపంలాగా తయారు చేసుకొని నాల్ అంటే దక్షిణ వైపుగా మనకి ఇంటి ప్రధాన ద్వారం ఉంటుంది కదా, దక్షిణ వైపు దక్షిణ ముఖంగా ఈ దీపాన్ని పెట్టాలండి. దక్షిణాన్ని యముడు దిక్కు అంటారు. అందుకనే దక్షిణ వైపుగా దక్షిణ వైపు దీపం చూస్తున్నట్టుగా ఈ దీపం పెట్టాలన్నమాట. ఈ యమదీపం గురించి మనకి స్కంద పురాణంలో ఉందండి. అయితే యమదీపం వెలిగించుకుంటూ కూడా యమ గాయత్రి మంత్రం చదువుకోవాలన్నమాట. ఓం సూర్యపుత్రాయ విద్మహే మహాకాలాయ ధీమహి తన్నో యమః ప్రచోదయాత్ అని యమగాయత్రి మంత్రం చదువుకుంటూ ఈ దీపాన్ని వెలిగించుకోవాలి. అయితే ధనత్రయ ధనత్రయోదశి రోజున మేము దీపం పెట్టుకోలేకపోయామండి, మరి ఎప్పుడు పెట్టుకోవాలి అని చాలామందికి సందేహం వస్తుంది. ధనత్రయోదశి రోజున ఎటువంటి ఇబ్బందుల వల్ల పెట్టుకోలేకపోయినా కూడా దీపావళి రోజు ఈ యమదీపం పెట్టుకోవచ్చండి. దీపావళి రోజున మనకి పెద్దలకి చాలా చోట్ల కూడా అంటే పితృదేవతలు ఆ పితృలోకాలకు పయనమవుతారు. ఆ పితృదేవతలకి చాలా ప్రదేశాల్లో కూడా దివెట్లు వెలిగించి వాళ్ళకి మూడు సార్లు గాలిలో తిప్పి నేలకేసి మూడు సార్లు కొడతారనమాట. ఎందుకంటే పితృదేవతలకి మార్గదర్శనం చేయడానికి, అంటే దారి చూపించడం కోసం దివెట్లు వెలిగిస్తారు. అలాగే ఆ రోజు ఆ రోజు ఈ యమదీపం కూడా వెలిగించుకోవచ్చండి. ధనత్రయోదశి రోజు కాకుండా దీపావళి రోజు కూడా ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు అనమాట. అయితే ఈ ధనత్రయోదశి రోజున కాకుండా దీపావళి రోజున కూడా ఈ దీపం వెలిగించుకోవడం వల్ల మనకి పితృదేవతలకి నరక బాధలు ఉండకుండా ఉంటాయి అని చెబుతారు. అలాగే మనకైతే అపమృత్యు దోషాలు లేకుండా ఉంటాయి.
అయితే ఇవాల్టి వీడియోలో మనం ధనత్రయోదశి రోజున యమదీపం పెట్టుకోకపోతే ఎప్పుడు పెట్టుకోవాలి అనేది తెలుసుకున్నాం కదా. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తానండి. ముందుగా నా ఛానల్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి నేను మీ ముందుకు వచ్చేస్తాను. జై శ్రీరామ్.